ఇన్ని రోజుల తర్వాత నాకు అన్యాయం జరిగిందని మీడియా మీదకి వస్తే నీ పరువేగా పోయేది. ఇది అసలు ఎంతవరకు కరెక్ట్? ఆడవాళ్ళు నేర్చుకోవాలి. వద్దు, రాజకీయంగా ఎంతైనా వాడుకుంటారు, ఎవరి జీవితాలతోనైనా ఆడుకుంటారు. దాంట్లో మనం సెక్కొద్దు. సిక్కితే నీ భవిష్యత్తే పాడైపోద్ది, నువ్వే అన్యాయం అయిపోతావు. నీ కోట్లు వస్తాయి. ఇప్పుడు నువ్వు మాట్లాడినంత మాత్రాన్ని ఇప్పుడు పవన్ అన్న మీద నింద పడ్డది. ఇప్పుడు రాజకీయంగా పవన్ అన్న దెబ్బతీయాలని ఇది వాడుతున్నారు. దీనివల్ల పవన్ అన్నకి ఏం నష్టం జరుగుద్ది? ఏం నష్టం జరుగుద్ది? కాదు కూదంటే ఆ ఎమ్మెల్యేని తీసి పాడారు, దానివల్ల ఆయన పార్టీకి ఏం నష్టం రాదు కదా. ఏం భవిష్యత్తు ఏంది తర్వాత, ఏం భవిష్యత్తు ఏంది? పార్టీ పరంగా, ఎమ్మెల్యే పరంగా ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడాలన్నా కూడా ఆయనకు వచ్చిన నష్టం కూడా ఏం లేదు.
ఉమ్,
ఆ బతుకుతుడు ఎట్నో కట్ట. ఏమా ఆడపిల్ల ఏం భవిష్యత్తు, ఏం కన్న కొడుకు భవిష్యత్తు? వాడు రేపు రోజున ఎట తయారవుతాడు? రౌడీ అవుతుడా, గోండా అవుతుడా, మమ్మ ఎట్ట చేసి నాకు ఇంత అపకీర్తి తెచ్చిందని వాడు రేపు ఈ సమాజానికి ఎట్ట అవుతాడు? నువ్వేమి నేర్పిస్తావు నీ కొడుకు?
ఉమ్,
ఆల్రెడీ నీకు పెళ్లి అయ్యి సాఫ్ట్వేర్ మొగుడు ఉండడం కూడా వాడిని వదిలేసి నువ్వు ఎంత పని చేసి నీకు తల్లి లేదో తండ్రి లేదో అని చెబుతుంది ఆమె ఆడపిల్ల. ఆమె గురించి ఆలోచించుకోవాలి కదా తల్లి, ఒక ఆడపిల్లగా ఆలోచించుకోవాలి. ఎందుకు ఈ కోట్లు వచ్చి ఏం చేస్తే మనిషి బతకడానికి సరిపోతా డబ్బు?
ఉమ్.
కోట్లు కోట్లు ఉండి ఏం చేస్తుంది
ఎవరిస్తున్నారు ఈ కోట్లు మరి?
ఈ కోట్లు? మరి కోట్ల కోసం ఆశపడపోతుంది. మరి ఇన్ని రోజుల నుంచి మేల్కొని ఉన్నావు, ఇప్పుడు ఎందుకు వచ్చింది బయటికి?
ఉమ్,
ఇప్పుడు ఎందుకు వచ్చింది బయటికి? అది ఈజీగా అర్థమైపోతుంది కదా. ఎవరు ఇయ్యకపోతే అసలు ఎందుకు వచ్చింది బయటికి? ఇన్ని రోజుల నుంచి మేల్కొని ఉన్నావా, ఇప్పుడు ఎందుకు వచ్చింది బయటికి?
ఉమ్.
అంటే కావాల్సి కళ్యాణ్ గారిని నెగిటివ్ చేస్తున్నారు. ఎవరో చేసిన తప్పుకు ఆయన ఏం చేస్తారు మరి?
అదే నేను చెబుతున్నా, కళ్యాణ్ అన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నకి అసలు దీని వల్ల ఊడేది లేదు, ఉండేది లేదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా. ఆయన అప్రతిష్ట పాలు చేయాలని ఇదంతా రాజకీయంగా వాడుతున్నారు కానీ ఆయనకి ఏమీ కాదు. ఇది ఏమైతే తామరాకు మీద నీటి బుడగ లాంటిది.
ఉమ్. కాదమ్మా, అమ్మాయిలు ఇప్పుడు చూస్తున్నాం బయట చాలా మందిని మోసం చేస్తున్నారు. సో అదే కోవకు చెందిన ఆంటీ అనుకోవచ్చు ఆవిడ.
అవును, అనుకోవచ్చు అనుకోవచ్చు.
ఉమ్,
అదే చెబుతున్నా ఆమెకి.
ఉమ్,
అయ్యా అమ్మాయిలు మెత్తని కోహినూరు వజ్రం లాంటి వాళ్ళు, డైమండ్ లాంటి వాళ్ళు, వాళ్ళు ఇల్లు వాళ్ళు తెలుసుకోవటం లేదు.
ఉమ్.
ఇవాళ నేను ఒక
తోసేస్తున్నారు మమ్మల్ని. ఆ,
ఈ రోజు నేను ఒక వాళ్ళ ఈవెంట్ నేను వెళ్ళి వచ్చిన, ఒక అమ్మాయి ఆడపిల్లే, మోడర్న్ డ్రెస్ వేసుకునే ఉంది, కాళ్ళకు మెట్టెలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఆ,
ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె ఎన్ని కష్టాలు ఎదుర్కొందో.
ఉమ్,
ఇప్పుడు ఆమె హెయిర్ స్టైల్ అదేంటిదిరా బ్యూటీషియన్ అవి పెట్టుకొని ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడి ఆమె ఒడిదుడుకులన్నీ ఎదుర్కొని ఇప్పుడు ఆమె నలుగురికి ఉపాధి కలిగించింది.
ఉమ్, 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 ఉమ్,
ఆడపిల్లలు అట్ట కదా నిలబడాల్సింది. ఇది ఎందుకు ఈ ఫస్ట్ పనులు చేసుకొని ఇలువ తీసుకోవటం?
ఉమ్,
అంటే
ఆడపిల్లల సమాజానికి దేవతలు.
అవును.
అది ఒక్కొక్కళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి 5 నిమిషాల సుఖాల కోసం జీవితాలు పణంగా పెట్టుకుంటారు అంతే. దీనివల్ల ఒరిగేది ఏం లేదు, మగవాడికి ఏం అరగదు. నేను అందుకే ఆడపిల్లల్ని ఎక్కువ తిట్టేది.
ఉమ్,
నాకు ఖర్చు కాదు, వాళ్ళంటే నాకు ప్రేమ. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు నిలువెత్తారు, ఒక మగవాడు ఒక ఆడదాన్ని చంపేస్తాడు, ఒక ఆడది ఒక మగవాడిని చంపేయలేదు. ఇది నేను 100% సవాల్ చేసగలుగుతా.
ఉమ్.
ఇప్పుడు నిలబడ్డ పాటు నువ్వు నన్ను చంపేయగలుగుతావు, నిన్ను నేను చంపేయలేను.
అంటే అమ్మ దీని వల్ల జనసేన క్రేజ్ ఏమైనా తగ్గుద్దా?
నేను తగ్గదు, తగ్గదు.
ఈ గొడవ వల్ల.
దీనివల్ల అసలు జనసేనకి ఎందుకు క్రేజ్ తగ్గుతుంది? ఇప్పుడు అప్పుడు ఆడ పాపం జరిగిందో పుణ్యం జరిగిందో, ఒకసారి పాపం జానీ మాస్టర్ అన్నారు, దానివల్ల క్రేజ్ పెరిగి కేజీ ఆయన కీర్తి ఎక్కువ పెరిగిందా, ఆయన కీర్తి తగ్గిందా? ఇప్పుడు దీనివల్ల ఎందుకు తగ్గుద్ది? దీనివల్ల తగ్గదు. ఎందుకంటే ఈ పిచ్చి రాజకీయాలు చేయటం మానుకొని అసలు ప్రజలకు ఏం కావాలో చూడాలని నేను కోరుకుంటున్నా నాయకులను.
అలాగే అక్క.
అంటే ఇట్లా ఆమె దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి వాళ్ళిద్దరికి సంబంధించినవి అని చెప్పి ముందుగానే అట్లా వీడియోస్.